రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరంలో పదో తరగతి, ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు మండలానికి ఆరుగురు చొప్పున ఎంపిక చేసి షైనింగ్ స్టార్స్ అవార్డులు అందివ్వనున్నది. పులిచెర్ల మండలానికి కల్లూరు జిల్లా పరిషత్ పాఠశాల నుండి నలుగురు విద్యార్థులు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్కు ఎంపికైనట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీవాణి ఆనందం వ్యక్తం చేశారు. వారి వివరాలు ఇలా ఉన్నాయి. గత ఏడాది పదో తరగతి కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివి ఉత్తమ ఫలితాలు సాధించి మొదటి స్థానంలో నిలిచిన హజ్రత్ షేక్ కుస్నియాజ్, రెండో స్థానంలో నిలిచిన జిలక్రిమింతి షేక్ సబిహా ఫిర్దౌస్, మూడో స్థానంలో నిలిచిన పఠాన్ ఇర్షాద్ ఖాన్, నాలుగో స్థానంలో నిలిచిన సయ్యద్ మసద్కు జిల్లా స్థాయిలో పులిచెర్ల మండలం నుండి ఎంపిక అవ్వడం చాలా ఆనందంగా ఉందని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య పేర్కొన్నారు. వీరికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు ఒక్కొక్కరికి నగదు బహుమతితో పాటు ప్రశంస పత్రం, మెడల్ కూడా విద్యార్థులకు బహూకరించనున్నారు. ఈ కార్యక్రమం వచ్చే సోమవారం తొమ్మిదో తేదీ చిత్తూరులో జరగనున్నది.